సింగమలై అనే అడవిని కంటి అనే సింహం పాలిస్తుంది. దానికి నక్క, కాకి అనుచరులుగా ఉండేవి. ఓ రోజు కాకి ఎగురుకుంటూ వచ్చి, మన అడవికి దూరంగా ఉన్న ఎడారిలో ఒంటెను చూశాను. దాన్ని వేటాడగలిగితే మనకు వారం పాటు ఆహారానికి సమస్య రాదు అని చెప్పగా ముగ్గురు బయలుదేరారు. కానీ ఎడారిలోకి అడుగుపెట్టగానే అక్కడి వేడికి సింహం, నక్కల కాళ్ళు కాలి నడవలేకపోయాయి. దాంతో కాకి ఒంటె దగ్గరకు వెళ్ళి, మిత్రమా, నువ్వు మా రాజు సింహాన్ని అలాగే మంత్రి నక్కని అడవిలో దించగలవా అని అడిగింది. ఒప్పుకున్న ఒంటె సింహాన్ని నక్కని మోసుకుంటూ వాళ్ళ స్థావరానికి తెచ్చింది. దాని మంచితనం సింహానికి బాగా నచ్చి, మిత్రమా, నువ్వు కూడా మాతో పాటు ఇక్కడే ఉండు అంది ఒంటెతో. సింహం ఉన్న పళంగా తీసుకున్న ఈ నిర్ణయం నక్కకి కాకికి బొత్తిగా నచ్చలేదు. అవి ఓ ఉపాయం పన్నాయి. మహారాజా, కాలు కాలడం వల్ల మీరు ఇప్పటిలో వేటాడలేరు. మీరు ఆకలితో ఉండటం మేం చూడలేం. కాబట్టి మమ్మల్ని తినండి అని అన్నాయి. అది విన్న ఒంటె, వాళ్ళని వదిలేయ్ రాజా, నన్ను చంపితే మీ ముగ్గురికి వారం పాటు ఆహారం కాగలను అంటూ ముందుకొచ్చింది. నక్క, కాకి ఆ మాట కోసమే ఇలా నాటకమాడాయని సింహానికి అర్థమయ్యింది. దాంతో సరే, ఒక్కొక్కరు వరుసగా రండి. ముందు చిన్న జీవితో మొదలు పెడతాను. కాకి, నువ్వురా ముందు అంది. ఆ మాటకి కాకి తుర్రుమంటే నక్కేమో పరుగుపెట్టింది. ఒంటె సింహాలు మాత్రం అప్పటి నుంచి మంచి స్నేహితులుగా ఉండిపోయాయి. కాబట్టి పిల్లలు, మనం దీని వలన ఏం నేర్చుకున్నాము? ప్రతి ఒక్కరూ మంచి ఉద్దేశాలు కలిగి ఉండాలి.